అధ్యక్ష మరియు ఈ చివరి సెషన్కు హాజరైన మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ చివరి సెషన్ ముగింపులో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నటువంటి ఏనుగు నరసింహారెడ్డి గారు మంచి సందేశాన్ని అందించారు. ఇంకా వేదిక మీద డివైఎఫ్ఐ నాయకులు, వేదిక ముందు యాక్చువల్గా తండా హరీష్ నిర్వహించినటువంటి దానికి చివరికి రెండు నిమిషాలు మాట్లాడదాం అనుకున్నాను, అందుకోసం మిమ్మల్ని ఉండమన్నాను. దాని గురించి చాలా చెప్పారు నరసింహారెడ్డి గారు. అయితే ఇంకా ఒక్కొక్క దాని పైన, అంటే ఒక్కొక్క ప్రక్రియ పైన కవిత్వం ఉంది. ఈ నలభై ఏళ్ళు అని మేము ఒక గీత పెట్టడంతో కొంత తక్కువనే ఉన్నారు. అంటే ఒకటి మేము అనుకున్నది ఏంటంటే యూత్ లేరనేటువంటి ఒక అపవాదు ఉంది సాహిత్య రంగంలో. యూత్ రావట్లేదు, యూత్ వినట్లేదు కూడా అని. కవి సమ్మేళనాలకు అందరూ కూడా పెద్దవాళ్ళు వస్తున్నారు, కవిత్వం చదివే వాళ్ళుగా కూడా పెద్దవాళ్ళు లేదు, యూత్ కూడా వస్తున్నారనేది నిరూపించటం కోసమే ఇది ఒక ఉదాహరణగా నిలుస్తుందని చెప్పి మేము ఇట్లా యూత్ అని పెట్టాం. చాలామంది బయట చర్చ జరుగుతోంది సాహిత్య రంగం మీద, అది కూడా కవిత్వం రాసేటువంటి మిత్రులు, సాహిత్య రంగంలో ఉన్న మిత్రులు ఆలోచించాలి. దాన్ని అది ఏ విధంగా సరైనది కాదు అనేది కూడా వివేచన చేయాలి. ఎందుకంటే మనం సాహిత్య జీవులంగా ఉన్నాం, రాస్తున్నాం లేదా ఆస్వాదిస్తున్నాం. తెలుగు నేల మీద సాహిత్య రంగము చాలా పతనావస్థలో ఉంది అని చర్చ బయట జరుగుతోంది. ఆదరణ లేదు అని జరుగుతోంది, లేదా అంతటి ఉత్సాహం సాహిత్య రంగంలో లేదు అని జరుగుతుంది, లేదా సాహిత్య రంగంలో విభజించబడి వేరు వేరు బృందాలుగా, గ్రూపులుగా మారిపోయారు కాబట్టి ఐక్యత లేదనేటువంటి చర్చ కూడా జరుగుతుంది.
ఇందులో పాక్షిక సత్యాలు ఉన్నాయి తప్ప పూర్తి సత్యాలు లేవు అని నాకు ఉన్నటువంటి అభిప్రాయం. పాక్షిక సత్యాలు అనంటే ఆదరణ కరువైన మాట వాస్తవం. ఇందాక కవిత్వం గురించి మాట్లాడుతూ మిత్రులు చెప్పారు, కవిత్వం ఎంతమంది దగ్గరికి వెళ్తోంది, జనం దగ్గరికి వెళ్తోంది. ఇది ఖచ్చితంగా ఇందాక నాగిళ్ళ తర్వాత గోపాలు చదివినటువంటి కవితలు ఎందుకు హృదయం ద్రవించింది ఇందాక సు సునందంది, ఎందుకు ఆ కన్నీళ్ళు వచ్చాయి, ఎందుకు ఆ స్పందన వచ్చింది అంటే మీలాంటి అమ్మే మాకు ఉందనే ఒక ఐడెంటిటీలోకి వచ్చాం, మీలాంటి కన్నీళ్ళే మాకు కూడా ఉన్నాయి అనేది వచ్చాం. అంటే ఒక కవి ఒక సార్వత్రికమైనటువంటి ఒక మానవీయతను తీసుకొచ్చి ముందట పెట్టినప్పుడు ఎవరు స్పందించకుండా ఉంటారు? నిజంగా తగొళ్ళ గోపాలు చెప్పినటువంటి కవిత ఏ గ్రామీణ ప్రజానీకమైన స్పందించేటువంటి కవిత్వంగా ఉంటుంది. అప్పుడు ఆదరణ కూడా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. సో మనం ఎవరి గురించి, ఏ ఎవరి ఆవేదనల గురించి, ఎవరి కన్నీళ్ల గురించి, ఎవరి హృదయ వేదనల గురించి రాస్తున్నామో వాళ్ళు తప్పకుండా దాన్ని గుర్తిస్తారు. అది మనకు స్పష్టమవుతున్నటువంటి విషయం. కాబట్టి ఇక్కడ మనం రాసేటువంటిది ఏ వస్తువు అనేదే ప్రధానం. నేను వస్తువు గురించి నిన్న మాట్లాడానని హరీష్ గుర్తు చేశాడు. ఎస్, వస్తువే సార్వత్రికమైనప్పుడు, వస్తువే సమాజానికి సంబంధించినది అయినప్పుడు స్పందన ఖచ్చితంగా మనకు ప్రతిస్పందన కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందాక చరణ్ చెప్పాడు, పలస్తీనాలో జరుగుతున్నటువంటి విరిగిపోయిన చేయి గురించి చెప్తే ఎవరికి మాత్రం స్పందన రాలేదు. ఎందుకంటే ఈ దృశ్యం ప్రతి మనిషిని కదిలించేటువంటి దృశ్యంగా ఉంది. కాబట్టి అది మనం గమనించాలి. అయితే కవిత్వం ఎప్పటికీ కూడా, పాట అయినా అది కథ అయినా ఏదైనా సరే, కవిత్వం ఒక సామూహిక ఉద్వేగంలోంచి వచ్చేది. నువ్వు సమూహంతో ఉద్వేగపడకపోతే, నువ్వు సమూహంతో ఆవాహన కాక కాకపోతే, ఒక బఠానీలు అమ్ముకునేటువంటి అమ్మలోకి నువ్వు పోకపోతే అది సమూహం. బఠానీలు అమ్ముకునే వాళ్ళు ఒక్క నీకు తెలిసినటువంటి వాళ్ళే కాదు, చాలా మంది ఉంటారు.
కాబట్టి ఆ సమూహపు హృదయంలోకి కవి ప్రవేశించకుండా ఆ సామూహిక గీతాన్ని ప్రతిబింబించలేడు. ఇది మనం తెలుసుకోవాల్సింది. కాబట్టి మన అనుభవం అంటూ ఏముండదు. ఇందాక విప్లవనిదే ఎవరో చెప్పారు, మన అనుభవాలు కూడా సామూహికమైనవే. ఎందుకంటే మనం తయారైంది కూడా సామూహికంగానే. అది గుర్తు. తండా హరీష్ కవిగా తయారు కావడానికి తండా హరీష్ ఒక్కడే కారణం కాదు అని నేను అంటాను. తండా హరీష్ చుట్టూ ఉన్నటువంటి సామూహికత ఆయన్ను కవిగా నిలబెట్టింది. లేదా మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఆ వాతావరణము, ఆ కుటుంబము, ఆ కుటుంబం జీవిస్తున్నటువంటి సమూహం యొక్క ప్రతిబింబమే తగుళ్ళ గోపాల్ తప్ప తగుళ్ళ గోపాల్ సొంతగా ఒక్కడుగా తయారైంది కాదు అనేది నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి మనం తయారైందే సమూహంలోంచి అయినప్పుడు మన అనుభవాలు కూడా సామూహికతను పోగేసుకుంటాయి. అట్లాంటి సామూహిక విషయాలను, వస్తువులను కవి తీసుకున్నప్పుడు అది జనరంజకంగా ఉంటుంది, జనాన్ని స్పందింపజేస్తుంది, జనాన్ని మమేకం చేస్తుంది. అలాంటిదే ఇందాక చదివిన వాళ్ళందరూ కూడా చెప్పింది. ఆ చదివినప్పుడు స్పందించేటువంటి గుణం జనంలోకి ఎప్పుడు వస్తుందంటే అప్పుడే వస్తుంది. వైయక్తికమైంది లేదా వైయక్తికమైన అనుభూతులు ఉంటాయి, ఎవరి వాళ్లకు అనుభూతి చెందేది ఉంటాయి. అందులో శిల్పం చాలా అద్భుతంగా ఉంటుంది, శిల్పం అద్భుతంగా ఉంటుంది. కానీ ఏం చెప్పాడు అనేది కవిత్వంగా మెచ్చుకోబడుతుందే తప్ప ఎవరి కోసం ఏం చెప్పాడు అనేదే చాలా ప్రశ్నార్థకంగా మిగులుతుంది. అది గమనించాల్సినటువంటి అవసరం ఈనాటి కవులకు ఉంది. కాబట్టి రెండు రోజుల నుంచి ఈ నలభై ఏళ్ళు అని గీటరాయి పెట్టుకొని ఈ ఈ చర్చాగోష్ఠి పెట్టినందుకు మేము కూడా కొద్దిగా వయసు తక్కువ చేసుకొని నలభైలోకి పోయి ఆలోచించేటువంటి వాతావరణం మాకు ఏర్పడింది. అది కూడా ఒక ఉత్సాహం, ఒక ఉద్వేగం పెరగటానికి మీ యువతతోని ఈ సమావేశాలు నిర్వహించడం అనేది బాగా జరిగిందని నేను భావిస్తున్నాను. కాబట్టి కవిత్వం గురించి ఎంతైనా చెప్పచ్చు. ఒక్కటి మాత్రం ఆ, తెలుసుకోవాల్సింది ఏంటంటే స్థితి మతి అని రెండు ఉంటాయి. మన స్థితి బీయింగ్నెస్, బీయింగ్, మన మన ఉనికి, మన ఉనికిని బట్టే మన మతి కూడా ఉంటుంది. మతి అంటే చైతన్యం, ఆలోచన, ఆలోచన అంటే చైతన్యం. మనం ఏ ఏ ఉనికిలో ఉన్నాము, ఏం చేస్తున్నాము, ఏ స్థితిలో ఉన్నాము అనే దాన్ని బట్టే మన చైతన్యం ఆధారపడి ఉంటుంది. మనం కూలీ అయితే ఒకలాగా ఆలోచిస్తాం, మనం యజమాని అయితే ఒకలాగా ఆలోచిస్తాం. మనకు రెండు మూడు పూటలా తిండి ఉన్నప్పుడు ఒకలాగా ఆలోచిస్తాం, మనకు ఒక్క పూటే తిండి ఉన్నప్పుడు ఒకలా ఆలోచిస్తాం. ఇది స్థితి, అది మతి. ఈ రెండు కవికి కూడా ఉంటాయి. ఏ స్థితిలో ఉన్నాడు, ఏ ఉనికిలో ఉన్నాడు అనేదాన్ని నువ్వు స్త్రీగా ఎక్స్ప్రెస్ చేసినటువంటి ఆమె బాధను మిగతా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయటం కష్టం. చేయొచ్చుగాక, చేయొచ్చు కూడా, సానుభూతిగా చేయొచ్చుగాక, కానీ వాళ్ళ బాధ వాళ్ళ అస్తిత్వంలోంచి వస్తుంది. వాళ్ళు చెబితే, వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తే చాలా అద్భుతంగా వాళ్ళు చెప్పగలుగుతారు. అట్లాగే దళితుల స్వరం కూడా, దళితులు పడే బాధ మనకు అర్థం కాదు. అర్థమైన సానుభూతిగా ఉంటాం, సహానుభూతితో ఉంటాం తప్ప వాళ్ళ ఎక్స్ప్రెషను మనకు రాదు. అట్లా అని చెప్పి వాళ్ళది వాళ్ళే రాసుకోవాలి, మనది మనమే రాసుకోవాలని చెప్పటం లేదు. మనం తప్పకుండా ఆ మమేకత అవసరం. కానీ మన ఉనికి చైతన్యానికి కారణమనేటువంటి ఒక సూత్రాన్ని, ఒక విషయాన్ని, ఒక నిర్వచనాన్ని కవులు కూడా అర్థం చేసుకొని ముందుకు పోవాలనేది నేను ఈ సందర్భంగా చెప్తున్నటువంటి విషయం. ఈ రెండు రోజులు కూడా చాలా ఆ, తక్కువ మంది ఉన్నారు, తక్కువ ఇది ఉంది. ఇది నేను నిన్ననే చెప్పాను, ఇది శక్తికి సంబంధించిన సభలు కావు, ఇవి ఆసక్తికి సంబంధించిన సభలు అని చెప్పాను. సో ఈ ఆసక్తి ఉన్నటువంటి ఆ ఆ ఇరవై మందో, ముప్పై మందో, యాభై మందో వచ్చారు, పిలిచినందుకు వచ్చారు. సినిమా పాటలు రాసే వాళ్ళు కూడా వాళ్ళ ఆవేదనను వెళ్ళగక్కారు. అది చాలా మంచిగా అనిపించింది. అట్లాగే కథకులు కూడా, అట్లాగే నవల మీద కూడా, విమర్శ మీద కూడా, ఇందాక హరీష్ అన్నట్టు విమర్శ వాళ్ళు చాలా కొట్టుకునేంత పని చేశారు. అంటే ఆ చర్చ అంత ఘ ఘర్షణాత్మకంగా రావటానికి విమర్శ ఆ రకంగా ఉంది అని తెలియజేస్తుంది. కాబట్టి విమర్శలో ఎదగాలి యువత. నేటి యువత యొక్క కవితను, కథను, సాహిత్యాన్ని తప్పకుండా విమర్శ చేసేవాళ్ళు ఎదిగితేనే ఇంకా మెరుగైనటువంటి ఇది వస్తుంది. నేను ముందు చెప్పినట్టు సాహిత్య రంగం పతనావస్థలో లేదు.
ఎదుగుతున్నటువంటి దశలోనే ఉంది. పాతదంతా కూడా పక్కన పెట్టి యువత ముందుకు రావాల్సినటువంటి అవసరం నేడుంది అని. పాత కొత్తల మేలు కలయిక అనే విధంగా పాత వాళ్ళ నుంచి నేను చెప్పాను, కవి కవిత్వంలో కూడా కవిత్వంలో వాడే భాష, వస్తువు లేకుంటే సరుకు, ఆ ఆ రకమైనటువంటి ముడి సరుకు అది పాత దాంట్లోంచి కూడా మనం తీసుకోవాలి. పాతదంతా తీసి పెట్టేయాల్సింది కాదు, కొత్తది దాంట్లో కూడా ఏది మనం తీసుకోవాలి అనేది ఆలోచించాలి. ఈ రెండు సమన్వయం చేసి ఒక ఒక ఆలోచనాత్మకమైనటువంటి, ఆలోచించేటువంటి, అవగాహన పొందేటువంటి దశకు కవి, కథకుడు, సాహిత్యకారుడు వచ్చినప్పుడే మంచి సాహిత్యం, నాలుగు కాలాల పాటు నిలిచే సాహిత్యం, ఇందాక నరసింహారెడ్డి గారు చెప్పినటువంటి అనేక ఉదాహరణలో ఇచ్చినటువంటి సాహిత్యం ఉత్పత్తి కావడానికి అవకాశం ఉంటుంది. అట్లా భవిష్యత్ అంతా కూడా నిన్న ఇవాళ చర్చించినటువంటి యువత పెద్ద సాహిత్యాన్ని, తెలుగు సాహిత్యంలో ఒక మంచి ప్రగతిని, పురోగతిని సాధిస్తారనేటువంటి ఆశ ఈ రెండు రోజుల యొక్క సభా చర్చలు కలిగించాయని చెబుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా.